టీమిండియా యువ క్రికెటర్లు అద్భుతం చేశారు. జింబాబ్వేపై రెండో టీ20 మ్యాచ్లో ఏకంగా 234 భారీ పరుగులు నమోదు చేశారు. అందులో ముఖ్యంగా అభిషేక్ శర్మ అద్భుతమైన సెంచరీ నమోదు చేశాడు. 47 బంతుల్లో 100 పరుగులు పూర్తి చేసి తాను టీ20 ఫార్మాట్లో ఎంత ప్రమాదకరమైన బ్యాట్స్మెన్నో ప్రపంచానికి మరోసారి చాటి చెప్పాడు. తను ఆడే సెకండ్ ఇంటర్నేషనల్ మ్యాచ్లోనే అద్భుతమైన సెంచరీ నమోదు చేశాడు. తను చేసిన 100 పరుగుల ఇన్నింగ్స్లో ఏ ఒక్కటి కూడా పేలవమైన షాట్కి వెళ్లకుండా చాలా అద్భుతమైన కట్ షాట్లు మరియు కాన్ఫిడెంట్గా ఆడటం ద్వారా మంచి సిక్స్లు నమోదు చేశాడు. ఏకంగా 8 సిక్సర్లు నమోదు చేశాడు. టీమిండియా 13 ఓవర్లు పూర్తి అయ్యేసరికి జట్టు స్కోరు 135 పరుగులు అయితే అందులో అభిషేక్ శర్మ 100 పరుగులు ఉన్నాయి. అదే అభిషేక్ శర్మ 20 ఓవర్లు నిలబడి ఉంటే మ్యాచ్ స్కోరు ఖచ్చితంగా 250 పరుగులు దాటుండేది. చివర్లో రింకు సింగ్ 22 బంతుల్లో 48 పరుగులు నమోదు చేశాడు. మహేంద్ర సింగ్ ధోనీని తలపించే సిక్సర్లు నమోదు చేశాడు. తాజా ఇన్నింగ్స్ పై స్పందించాడు అభిషేక్ శర్మ. తను ఎప్పటికైనా రోహిత్ శర్మతో కలిపి ఓపెనింగ్ చేయాలని ఉందని, విరాట్తో కలిసి బ్యాటింగ్ చేయాలని ఉందని తన కోరికగా చెప్పాడు. తను ఇంకా మాట్లాడుతూ తన కెప్టెన్ శుభ్మన్ గిల్ మరియు కోచ్కి ధన్యవాదాలు చెప్పాడు. మొదటి మ్యాచ్లో డకౌట్గా వెనుదిరిగినప్పటికీ తర్వాత మ్యాచ్లో తీసుకోవడం ద్వారా నాకు మంచి ఎంకరేజ్మెంట్ అయితే లభించింది. తద్వారా ఈ సెంచరీ నమోదు చేశాను అని వ్యాఖ్యానించాడు. తను ఇంకా మాట్లాడుతూ తన పైన తనకి ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉందని, ఖచ్చితంగా టీ20లో పర్ఫార్మెన్స్ బాగా చేసి వన్డేల్లో కూడా అరంగేట్రం చేస్తానని, వన్డే ఫార్మాట్లో భారత్కి వరల్డ్ కప్ సాధించడమే తన లక్ష్యమని వ్యాఖ్యానించాడు. Thank you all. జై భారత్.